నమస్తే మురళీకృష్ణ గారు.
నమస్తే అండి.
సో మీరు ఈ సంవత్సరం కొత్తగా మైకో కంపెనీకి సంబంధించిన Suhashini అనే రకాన్ని వేయడం జరిగింది. సో వాటికి సంబంధించి మరిన్ని విషయాలు మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
నేను ఈ సంవత్సరం కొత్తగా మైకోది Suhashini అనే వెరైటీ వేశాను. వేస్తే దీనిలో మనకి ఏం ఫలితాలు అవపడ్డాయి అంటే, ముడత చాలా తక్కువగా వచ్చింది, కాపు కూడా వచ్చిన పోత వచ్చినట్టుగా కాపు కూడా అయింది. బాగా తక్కువ స్ప్రేలు పట్టినాయి, మందులు కూడా మనం తక్కువ స్ప్రేలు చేసాం. మా కలర్ బాగుంది, కాయ కూడా జంపు ఉంది, సరిపోద్ది మనకున్న పరిస్థితులను బట్టి. ఇప్పుడున్న కాయలు కూడా పర్వాలేదు, బాగానే ఉంది. మార్కెట్ కూడా కంపల్సరీగా వస్తుందనే ఆశతో ఉన్నా నేను. మార్కెట్లో కూడా ఆశించినంత రేటు ఉంటుందని అనుకుంటున్నాను. పక్కన వెరైటీల కన్నా కూడా చాలా బాగుంది. ఈ మైకో Suhashini అనేది కంపల్సరీగా రైతులు వేసుకోదగినటువంటి వెరైటీ.
రైట్, చూసారు కదండి. సో ఇది మన మురళీకృష్ణ గారి పొలంలోని విషయాలు, మైకో Suhasini కి సంబంధించిన విశేషాలు చూసారు కదండి. ఇది మన ఇవాల్టి మురళీకృష్ణ గారి పొలంలో మైకో కంపెనీ Suhasini కి సంబంధించిన విశేషాలు. సో మరికొత్త వీడియోతో సరికొత్త పొలంలో కొత్త అనుభవాలతో మళ్ళీ కలుద్దాం. సో అప్పటి వరకు మీరు జాగ్రత్త, మీ పంట జాగ్రత్త. Mahyco Suhasini.